పితా, పుత్ర, పరిశుద్ధ ఆత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, పవిత్ర ఆగమన కాలంలో మొదటగా సిద్ధపడిన కన్యక ఎవరు అని చూసినట్లయితే కన్యక సిద్ధపాటు. ఈ కన్యక ఎవరో కాదు, పరిశుద్ధ మరియ తల్లి. క్రీస్తుకు పూర్వం 500 సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త పలికిన ప్రవచనం, ఇదిగో కన్యక గర్భమున ధరించి కుమారుని కనబోతుంది, ఆయన పేరు ఇమ్మానుయేలు అన్న ప్రవచనాన్ని చూసిన తరువాత మరియ తల్లి ఏ రీతిగా సిద్ధపడి ఇమ్మానుయేలుకి జననమిచ్చింది అనేది మనం కొంతసేపు ధ్యానించుకుందాం. పూర్వ ప్రవక్తల్లో యెషయా ప్రవచించిన ప్రవచనాన్ని ధ్యానించిన కన్యక అయిన మరియ తల్లి ఆ స్త్రీ ఎవరై ఉంటారు అని తనను తాను సంసిద్ధపరచుకుంటూ సిద్ధపడుతున్న తరుణములో మొదటగా మరియ తల్లిని యావే ప్రభువే సిద్ధపరిచి ఉన్నారు. ఎందుకంటే మరియ తల్లి తల్లి అన్నమ్మ, మరియ తల్లి తండ్రి జోయాకీము. అన్నమ్మ అంటే దేవుని యొక్క కృప అని అర్థం. జోయాకీము అంటే దేవుడు తయారు చేసిన మనిషికి దేవుని యొక్క కృపకి చాలా కాలంగా బిడ్డలు లేరు. వాళ్ళు ప్రార్థనతోనూ జప తపములతోనూ వారి జీవిత పవిత్రమైన జీవితాన్ని గడుపుతూ ఎన్నో అవమానాలకు నిందలకు ఉన్నప్పటికీ కూడా వారు విశ్వాసంలో కదలక బెణకక ఉన్నారు, విశ్వాసంలో దృఢ నిశ్చయులై ఉన్నారు. సో అన్నమ్మ జోయాకీముల యొక్క ప్రార్థన ఫలితమై, అన్నమ్మ జోయాకీములు యొక్క ప్రార్థన ఫలితమే తల్లి మరియగా మనము చరిత్ర చెబుతుంది. అందుకొరకే మొదట వాళ్ళిద్దరినీ యావే ప్రభు సిద్ధపరిచి అన్నమ్మ గర్భములో అనేక సంవత్సరాల తర్వాత తల్లి మరియను ఆవిడ గర్భములో ప్రభు పెట్టి ఉన్నారు. మరియమ్మ అంటే దేవునికి ప్రీతికరమైన బిడ్డగా తయారవ్వడానికి సిద్ధపడుతుంది. మరియ తల్లిని యావే ప్రభు అన్నమ్మ గర్భములో ఉంచినప్పుడు మొదటగా ఆమెలో జన్మ పాపము లేకుండా సిద్ధపరిచేరు, అనుగ్రహాలన్నీ పరిపూర్ణంగా ఉంచేరు. మరియు ఆవిడ దేవునికి తల్లిగా తండ్రి దేవుడే నిర్ణయించుకున్నారు. అందుకొరకే మరియ తల్లిని అన్నమ్మ గర్భములో ఉంచి సిద్ధపరిచేరు. ఆ తరువాత మరియ తల్లి తల్లిదండ్రులైన అన్నమ్మ జోయాకీములు మరియ తల్లిని దేవాలయంలో విడిచిపెట్టి అర్చకుల మధ్యలో పెరుగుతూ మరియ తల్లి తనను తాను సిద్ధపరచుకుంటుంది.
ఆనాటి సాంప్రదాయాన్ని ప్రకారంగా మరియ తల్లిని దేవాలయంలో కానుకగా సమర్పించారు. ఆ తరువాత అన్నమ్మ జోయాకీములు పండు ముసలిలైనందువలన మరియ తల్లిని దేవాలయంలో విడిచిపెడితే అర్చకుల మధ్యలో పెరుగుతున్న ఈ కన్యక ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా చదవడం, ధ్యానించడం మొదలుపెట్టింది.
సుతుడేసుని జననివై సుగుణాల రాశివై, సుతుడేసుని జననివై సుగుణాల రాశివై, సర్వేశ్వరుని మాతవైతివి, స్త్రీలందరిలో ధన్యమైతివి.
ఇది తల్లిదండ్రుల నుండి మొదలైంది. కావున యేసు ప్రభు రాక కొరకై ఆ తల్లి మరియ తనను తాను సిద్ధపరచుకుంటుంది. దీనికి దేవుని యొక్క అనుగ్రహం తోడయింది. అందుకే గాబ్రియేలు దూత చెప్పిన మాట, మరియమ్మ భయపడకము, నీవు దేవుని అనుగ్రహమును పొంది ఉన్నావు.
హారతులందుకో అమలోద్భవి మాత, నీరాజనమందుకో నిర్మలగిరి మాత.
ఇక్కడ కన్యకగా తల్లి మరియ ఏ రీతిగా సిద్ధపడి ఉందంటే, మొదటగా దేవుడే ఆవిడ్ని సంసిద్ధపరిచారు.
హారతులందుకో అమలోద్భవి మాత, నీరాజనమందుకో నిర్మలగిరి మాత.
ఆ తరువాత దేవుడు ఆవిడికి అనుగ్రహాన్ని ఇచ్చారు. ఆ అనుగ్రహం వలన ఆవిడ ఇమ్మానుయేలు రాక కొరకై ఎదురు చూస్తున్న తరుణములో
సుతుడేసుని జననివై సుగుణాల రాశివై, సుతుడేసుని జననివై సుగుణాల రాశివై, సర్వేశ్వరుని మాతవైతివి, స్త్రీలందరిలో ధన్యమైతివి.
వెదికిన తీగే కాలుకు తగిలినట్లుగా మరియ తల్లి దగ్గరికి వచ్చి గాబ్రియేలు దూత చెప్పిన మాట, అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు అని. ఈ రీతిగా మరియ తల్లిని దేవుడు సంసిద్ధపరిచారు.
హారతులందుకో అమలోద్భవి మాత, నీరాజనమందుకో నిర్మలగిరి మాత.
తల్లి మరియ కూడా తనను తాను సంసిద్ధపరచుకుంది. పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, ఆ పవిత్ర శిశువు యేసు అని పేరు పెట్టబడును అని గాబ్రియేలు దూత ఇచ్చిన సందేశం అందుకున్న తరువాత కన్యకగా మొదటగా దేవుడు సిద్ధపరిచాడు, కన్యకగా తను సిద్ధపడ్డది.
హారతులందుకో అమలోద్భవి మాత, నీరాజనమందుకో నిర్మలగిరి మాత.
ఇప్పుడు దేవుని యొక్క అనుగ్రహం పొంది ఇమ్మానుయేలుని తన గర్భములో ఇముడ్చుకోవడం ప్రారంభించింది ప్రియులారా. కావున దేవుని యొక్క అనుగ్రహము ఉంటేనే గాని మనం సరి అయిన రీతిలో ఆగమన కాలంలో సిద్ధపడలేము. దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉంటేనే కానీ ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధి చెందలేము. దేవుని యొక్క కృప మన మీద ఉంటేనే కానీ రానున్న క్రీస్తు జయంతికి తగు రీతిలో సిద్ధపడలేము. కన్యక సిద్ధపాటులా నీవు నేను కూడా మనల్ని మనం సిద్ధపరచుకుందాం, ఇతరులను సిద్ధపరుద్దాం. రానున్న క్రీస్తు జయంతికి కడు యోగ్యంగా కొనియాడటానికి సంతోషంగా మనం సిద్ధపడదాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.